Praise the Lord. క్రీస్తునందు ప్రియులమైన మీకు మేము ఈరోజు కార్ షెడ్ ప్రాంతానికి వచ్చి మరి బలహీన వర్గాల కాలనీకి వచ్చి సువార్త చేస్తాం పిల్లరా.
గొప్ప భాగ్యమున్నది నీ ప్రేమలో, నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసు, నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం.
మధ్యలోకి వచ్చి ఉన్నాం. మరి అదే విధంగా మీ సమస్యలు ఏవైనా సరే మాకు తెలియపరచవచ్చు. మా యొక్క పత్రికలు పట్టుకున్న బృందం వారు మీ మధ్యలోకి వస్తున్నారు. మీ సమస్యలు ఏమున్నా సరే మాకు ఫోన్ చేసి తెలియపరచవచ్చు. ఉచితంగా ప్రార్థన చేయించుకోవచ్చు. దైవిక స్వస్థతలు మీరు పొందుకోండి. దైవికంగా ఆరోగ్యాలు, శాంతి, సమాధానాలు పొందుకోండి.
నేను పుట్టక ముందే నన్ను ఎత్తుకున్న ప్రేమ, నేను ఎరుగక ముందే ఏర్పరచుకున్న ప్రేమ, నేను పడిపోతుంటే పట్టుకున్న ప్రేమ, తన ఎదలో నన్ను దాచుకున్న ప్రేమ.
కాలేజ్ అయిన తర్వాత డ్యూటీలు జాయిన్ అయినప్పుడు ఎంతో అల్లరిచిల్లరగా ఉండేవాడిని నేను. ఎన్నో వ్యసనాలతో ఉండేవాడిని. తాగుడు వ్యసనంతో, ఇంకేవో వ్యసనాలతో ఉండేవాడిని. దాన్ని బట్టి మా కుటుంబంలో చెడ్డ పేరు తెచ్చుకున్నానండి. అప్పటి నుంచి మా అమ్మమ్మ గారు పెంచారు చిన్నప్పటి నుంచి. ఆమె చనిపోయిన తర్వాత అందరూ వదిలివేశారండి. అంత అల్లరిచిల్లరగా ఉన్న దాన్ని బట్టి అందరికీ దూరమై ఉన్నాయండి. కానీ రెండు పడవల మీద నడవకు బాబు, ఒక పడవ మీద నడిచి చూడు, తేడా ఏదన్నా తెలుస్తుంది అని చెప్పారు. అప్పటి నుంచి నేను దేవుణ్ణి పూర్తిగా నమ్ముకోవడం జరిగిందండి. ఆ తర్వాత ఆపరేషన్ జరిగింది, ఇంటికి వచ్చేసాము. అయితే కాలు ఇన్ఫెక్షన్ అయ్యిందండి. 2 సంవత్సరాల నుంచి అలాగే ఇన్ఫెక్షన్ తగ్గకుండా, ఏ పనికి వెళ్ళకుండా, తిండికి ఎవరైనా భోజనం పెడతారేమో అని బాధపడుతూ ఉండేవారు. ఇంకప్పుడు నేను నా జీవితం మళ్ళీ మార్పు జరిగింది.
నేరడల్లో, అలల నేరడల నేరడల నేరడల్లో, అలల నేరడల నేరడల నేరడల్లో, నరజాతిగా వచ్చి నర రూపమెత్తిన.
ఒంట్లో బాగాలేదంటే ప్రభా, సంపూర్ణంగా హీల్ చేయండి ప్రభా, ముట్టుకొని స్వస్థపరచండి ప్రభా. నీ దైవిక స్వస్థత బిడ్డకు దయచేయండి. జ్వరం అంతా తగ్గిపోవాలి.
యేసే ఆ దైవం చూడనా, పరమును విడచి వచ్చాడన్నా, నరులలో నరుడై పుట్టాడన్నా, పరమును విడచి వచ్చాడన్నా, నరులలో నరుడై పుట్టాడన్నా.
అయితే ఇల్లు కావాలని కూడా నేను ప్రేయర్లో పెట్టుకుండి ఉండేదాన్ని. ఇంకేంటంటే అప్పుడులో ఇల్లు ఇచ్చే టైంలోనైతే నేను ఇంకా ఇంటి స్లిప్పుల కోసం అని మేము ఒక ఆఫీస్కి వెళ్ళాము. పాస్టమ్ గారు ఇయర్ ఎండింగ్లో ఒక వచనం పలికారు. అంటే మీకు ఇక్కడ ఎవరికో దేవుడు సొంత ఇల్లు ఇస్తున్నారమ్మా అనేసి అంటే, అయితే నేను అది ఊహించలేదు. అయితే తండ్రి ఏటి ప్రభువా, అది నా పట్ల జరిగిన కార్యం తండ్రి అని నేను ఎంతగానో మనసులో సంతోషించాను, బాధ కూడా పడ్డాను. కానీ విశ్వాసం ఉంచలేకపోయాను. కానీ నా దేవుడు మరి స్పష్టంగా ద్వారా మాట్లాడి, అయితే నేను అక్కడికి వెళ్ళిన తర్వాత, ఆఫీస్కి వెళ్ళిన తర్వాత అందరికీ స్లిప్లు వస్తున్నాయి. మామూలుగా ఇది ఏంటంటే సైట్ వచ్చిందని అందరికీ వస్తున్నాయి. కానీ నా కౌంటర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత చిన్న ప్రేయర్ చేసుకున్నాను, దేవా నాకు ఇల్లు ఇస్తావా తండ్రి, నాతో మాట్లాడేవు కదా ప్రభు అని ఒక్కటే ప్రేయర్ చేసుకొని వెళ్తే ఆయన చెప్పారు, అమ్మ ఏంటి సార్ అంటే, అమ్మ మీకు ఇల్లు వచ్చింది, పెద్దగంటాడ గాజువాక దగ్గర సింగిల్ హౌస్ వచ్చింది అమ్మ అన్నారు. కానీ దేవుడికి ఎంతో రుణపడినానండి.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఉండగలం అంటే ప్రభువైన యేసుక్రీస్తు యందు సంపూర్ణమైన విశ్వాసం ఉంచి హృదయమందు అతను విశ్వసించి నోటితో యేసు ప్రభు వారు గొప్పవాడు దేవుడై ఉన్నాడని ఒప్పుకోవటమే మనం తెలుసుకోవాల్సిన విషయం. ఎప్పుడైతే ఈ విషయాన్ని తెలుసుకుంటామో, ఎప్పుడైతే ఆ విషయాన్ని అంగీకరిస్తామో హృదయపూర్వకంగా, దేవుడు వాక్యం సెలవిస్తుంది, ఖచ్చితంగా మీ ఆత్మ దేవునితో ముడిపడే విధంగా ఉంటది పిల్లరా. ఎప్పుడైతే మీ ఆత్మ దేవునితో ముడిపడుతుంది ఈ మాట యందు విశ్వసించినప్పుడు, మరి బైబిల్ సెలవిస్తుంది, నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరిస్తాను అంటున్నాడు. ఆయన ఆత్మ కుమ్మరించాకట, నేను చెప్తున్నాను, మీ హృదయం దేని బట్టి అయితే ప్రతిరోజు కన్నీరు కారుస్తుందో, మీ హృదయం దేని బట్టి అయితే ప్రతిరోజు నలిగిపోతుందో, మీ హృదయం దేని బట్టి అయితే ప్రతిరోజు భయాందోళనతో ఉంటుందో, మీ హృదయం దేని బట్టి అయితే రాత్రులు పగలు పడుకోకుండా వేదన కలిగి ఉంటుందో, ఆ బంధకాలన్నిటి నుంచి కూడా దేవుని ఆత్మ విడుదల చేస్తుందట. గట్టిగా చప్పట్లు కూడా దేవుడు. నిజమే ప్రభా, నా జీవితంలో మా జీవితాల్లో ఎన్నో అద్భుతాలు చేసావు, ఎన్నో ఆశ్చర్యకార్యాలు చేసావు, ఏమిచ్చినా నీ రుణం తీర్చుకోలేను ప్రభా, నీ కృప దయచేయండి అని రెండు చేతులు పైకెత్తి ఆ యేసయ్యని అడగండి. ప్రభా నిజమే, నాలో తప్పులు పాపాలు అవిధేయతలు ఏమున్నా క్షమించండి ప్రభా. నాయన కడదాకా నీ ఆత్మ నేను పొందుకొని నడుస్తూ ఉండాలి.
Please like, share and subscribe Jesus Kingdom Church YouTube channel.